ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చినానండి. దీన్ని వైర్ అంటారు. దీంతో బుట్టలు తయారు చేయవచ్చు. దీంట్లో కలర్స్ ఉంటాయి. ప్రజెంట్ నా కాడ ఈ టూ కలర్స్ ఉన్నాయి. దీంతో బేసిక్ not ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఒకటి పింక్ కలర్, ఒకటి క్రీమ్ కలర్ తీసుకున్నానండి. ఈ పింక్ కలర్ ఇలా సగానికి మర్చాలి. ఇలానే సేమ్ ఇది కూడా క్రీమ్ కలర్ కూడా మర్చాలి. దీని ఈ పింక్ కలర్లోకి ఈ క్రీమ్ కలర్ని ఇలా పెట్టాలి. ఇలా పెట్టినాక దీంట్లో ఈ పింక్ రాంగ్ సైడ్ ఉంది కదా, ఇది దీన్ని ఇలా పెట్టేసి ఈ బిస్కెట్ కలర్ రాంగ్ సైడ్ ఉంది కదా, దాన్ని కూడా ఇలా పెట్టేసి దీంట్లోకి పెట్టాలి. ఇగ్గుకోవాలండి. ఇగ్గుకుంటేనే నాట్ బాగా వస్తుంది. బేసిక్ not అండి ఇది. చూడాలి, ఇంకోసారి చూడండి. ఇది పింక్ కలర్, ఇది క్రీమ్ కలర్. దీంట్లో నుంచి ఇది ఇలా పెట్టేసి, ఇది రాంగ్ సైడ్ది ఈ పింక్ కలర్ ఇలా పెట్టేసి, ఇది కూడా రాంగ్ సైడ్ తీసుకొని ఇలా పెట్టాలి, దీంట్లోకి దూర్చాలి. అంతే, ఈజీగా ఉంటుంది. ఇది బేసిక్ not అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది. దాన్ని ఇలా టైట్ చేయాలి. టైట్ చేస్తే ఇది బేసిక్ not. దీంతో వైర్ బుట్టలు తయారు చేసుకోవచ్చు. ఇలానే రోజుకో రకం వీడియో నాట్స్ రకాల రకాలు ఉంటాయి. దీనిలో రోజుకో రకం వీడియో చేసి పెడతానండి. Thank you for watching.